మొదటి బహుమతి దాత ముందుకు రావాలి. మొదటి బహుమతి 40,000 రూపాయల దాత అయినటువంటి కొత్త పకీర్ వల్ల లాలు గారి కుమారుడు షరీఫ్ గారు, మహబూబ్ బాషా గారు గౌరవనీయులు మొదటి బహుమతిగా 40,000 రూపాయలు అందజేస్తున్నారు. వారి యొక్క జతను వారు కూడా ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఫోటో తీయించుకోండి మీరు కూడా. మొదటి బహుమతి 40,000 రూపాయలు అందజేస్తున్నారు కొత్త పకీర్ వల్ల లాలు గారి కుమారుడు షరీఫ్ గారు, మహబూబ్ బాషా గారు. అలాగే శాశ్వత విరాళంగా యొక్క బండ బహుకరిస్తున్నటువంటి దాత అంగడి సాహిబ్ పీర్ గారి కుమారుడు సర్దార్ గారు, గౌరవనీయులు మాజీ డీలర్ గారు ఈ యొక్క కార్యక్రమానికి శాశ్వత విరాళంగా బండ బహుకరించారు. Right, thank you.
అన్న ఇది సేద్య విభాగం అన్న, సీనియర్ విభాగం కాదన్న, ఇది సేద్య విభాగం.
రెండవ జత అయినటువంటి తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కమ్మాయి. బోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, రమణారెడ్డి బ్రదర్స్, గుడిపాడు, దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్, కడప జిల్లా జత బయలుదేరి రావాలి. బోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్ గారు రెండవ జతగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి. కొద్దిగా వెనక్కి ఉండండి, జాగ్రత్త. Thank you అండి. గౌరవనీయులు మన మైదుకూరు నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారు మా యొక్క బండలాగుడు పోటీలకు విచ్చేసి ఈ యొక్క పోటీలు ప్రారంభించినటువంటి గౌరవ పెద్దలకు మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
అన్న ఈరోజు గురజాల జరుగుతుందన్న సీనియర్ విభాగానికి.
Thank you. మరొక్కసారి ఈ యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున కమిటీ మెంబర్స్ తరపున ప్రతి ఒక్కరి తరపున పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you sir. రెండవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా కమ్మాయి. పోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, దువ్వూరు మండలం టీడీపీ ఇన్ఛార్జ్ గారు, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. రెండవ జత రావాలి. బయటికి పంపించండి. లైన్ల మధ్యలో ఎవరిని తిరగనీయద్దు. అటుపక్క మాత్రమే నీళ్లు పోసుకోవాలి, ఒక పక్కే. కేక. కొత్తూరు మహేశ్వర రెడ్డి గారు, నానారాజుపేట గ్రామం, నందలూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పూర్తిగా టచ్ కావాలి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 1 నిమిషము 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కొత్తూరు మహేశ్వరరెడ్డి గారు, నానారాజుపేట గ్రామం, నందలూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కమ్మాయి. పోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్ గారు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఈరోజు సీనియర్ విభాగం గురజాల జరుగుతుందన్న.
అషమాసి గారి ఇవాళ 40,000 రూపాయల కట్ట కట్ట.
అన్నా అన్నా.
Thank you sir. గౌరవనీయులు మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మైదుకూరు నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి మా యొక్క బండలాగుడు పోటీలను జయప్రదం చేశారు. గౌరవనీయులకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి. Thank you. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ కాటేరమ్మ తల్లి ఆశీస్సులతో కొత్తూరు మహేశ్వరరెడ్డి గారు, నానారాజుపేట గ్రామం, నందిలూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోరాటం చేయాలి మిత్రమా. పాంప్లెట్ నిర్ణయం ప్రకారం 5 బహుమతులు అయితే మొత్తం 9 బహుమతులు అయ్యాయండి ఇప్పుడు. రెండవ జత వారు బయలుదేరి రావాలి. తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబాయి. బోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, రమణారెడ్డి బ్రదర్స్, గుడిపాడు గ్రామం, దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్. హోటలే. కెవ్వు కేక మక్కి వగిపోయింది పో యేసు. సినిమానే కెవ్వు కేక ఆ నుంచి పోతుంది ఇంకా బండ.
ఎరా షరీఫ్, ఏందిరా పిలుస్తాను పలకనే పలకలేం రా.
తెచ్చిన ఎద్దులు ఇది నీదేనా ఇది?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కొత్తూరు మహేశ్వర్ రెడ్డి గారు నానారాజుపేట గ్రామం నందలూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు నారాయణ రెడ్డి గారు కంబాయిన్ జత బయలుదేరి రావాలి.
అదే Ram Ongole గిత్తలు 360.
ఇది ఏది? ఇది
నా తిప్పిన తర్వాత నీళ్ళు పోయకండి, బయట పోసుకోండి ఎంతసేపు ఉన్నా.
ఒకటే నెల్లూరు మళ్ళీ నాకు చెప్తే రా లైవ్ నువ్వు రానా,
నాకేం తెలుసు, నేను అన్నీ ఇప్పుడు చూస్తానా నీకు?
నా నెంబర్ తీసుకో, ఎప్పుడైనా ఉంటే చెప్పు.
సర్లే, నాకేం తెలుసు, తెలుసు నాకు అసలు. నువ్వు నీకేమో ఎద్దులున్నాయి అనుకుంటా నేను.
లేదు, పస లేదు.
ఎద్దులో ఒక జత
చెప్పు నెంబర్ ఇది.
9177
91.
బట్టల లైన్ గమనించుకోవాలి, జాగ్రత్త.
95. కట్ చేయలేదు లైవ్, ఇదే సిమ్ ఉండేది.
లే చేయండిలే.
నా సేద్య విభాగం అన్న ఇది. ఈరోజు గురజాల జరుగుతుందన్న సీనియర్ విభాగం. గమనం
21 జతలు పాల్గొన్నాయండి ఈవేళ పెద్ద పెద్దల విభాగంలో.
తమ్ముడు తమ్ముడు ఎనికిరా ఎనికిరా మనుషులు
తగ్గిన ఎవత్తు
అన్నా.
అవుటర్స్ అందరూ బయట ఇవ్వండి.
అన్నా లైవ్ తెచ్చా పట్టుకుంటామా అప్పటికల్లా ఎవడో ఒకరు ఉంటారు ఇక్కడ. అన్నా అన్నా మీరు అన్నా కొంచెం పక్కరానా. రే షరీఫ్ పక్కరా.
టచ్ కావాలి. కమిటీ వాళ్ళు చూసుకోండి, ప్రతి జతకు చూసుకోండి, అటుపక్క ఇటుపక్క. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు నారాయణ రెడ్డి, రానా కార్యకర్తలయ్యా.
లైవ్ పెట్టాలంటే ఏ యాప్ వాడాలన్నా?
ప్రిజం
క్రీజేమా? మా ఊరోడు ఉన్నాడు, చెప్పరా అంటే చెప్పడంలే మనకైతే.
చెప్తలే, ఇది అయిపోయినాక ప్రిజమే.
సమయం 5 నిమిషాలు. అలాగే రెండో బహుమతి 30,000 రూపాయల దాత అయినటువంటి శ్రీ అల్లీబాయి గారి సైదునూర్ గారి కుమారుడు జిలాన్ బాషా గారు.
బజ్జీ తెచ్చావా నాకు ఒకటి స్వామి సార్.
సమయం 4 నిమిషాలు ఉన్నది. వెళ్ళారు ఐదవ రౌండ్ అండి.
ఏదో ఒకటి చేయాలి కదా.
3 నిమిషాలు ఉన్నది సమయం. తుక్కు తుక్కే మామూలుగా ఉండదు. పులగం పచ్చడి. తగ్గేదలేని తొక్కు.
Hi Zakir, hi hi.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కొత్తూరు మహేశ్వరరెడ్డి గారు, నానారాజుపేట గ్రామం, నందలూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏమా నారాయణ, ఏ ఇంకా కడప జత ఎక్కడ ఏ ధైర్యంగా వస్తుందో సైలెంట్ ఉన్నారు. మీకు సమయము 2 నిమిషాలు ఉన్నది. తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు కంబైండ్, బోరెడ్డి రమణారెడ్డి గారు దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్ గారు బయలుదేరి రావాలి, కానీ కట్టాలి.
ఓ వైకింగ్ సుబ్బు.
అన్నా అన్నా బుల్ రేసింగ్ అన్నా గొడుగునా అది.
అన్నం తినాలా ఇప్పుడు ఏం తినాలా?
Yeah.
పోయిరా.
ఏం చక్కగా తోలుతున్నారు, 200 కొట్టు 300 తోలుతున్నారు. ఒక్క నిమిషము ఉన్నది.
పిల్లలు సంపాదించాను మస్తు ఏదో సంపాదించి వస్తాను.
నా తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు, ఏమయ్యా ఇంకా జత రాలే, కడప రాలే,
అలా ఏం లేదన్నా, టిఫిన్ చేసి వచ్చా ఇంటికాడ.
రండి కాడి కట్టాలయ్యా.
అమౌంట్
సమయం 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు ఉన్నది.
ఎక్కడన్నా ఉంటే లైవ్ చెప్పన్నా, వస్తా జాకీర్ అన్న.
ట్రాక్టర్ అండి బండి బయట పెట్టానన్నా, కట్టాల కాడి బయట లేట్ చేయొద్దు. మొదటి జత అయినటువంటి శ్రీ కాటేరమ్మ తల్లి ఆశీస్సులతో కొత్తూరు మహేశ్వర్ రెడ్డి గారు, నానారాజుపేట గ్రామం, నందలూరు మండలం, కడప జిల్లా వారి జత.
జాకీర్ కాల్ చేయకు, లైవ్ కట్ అవుతుంది.
వారికి కేటాయించిన యొక్క 15 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 1067 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 5 రౌండ్లు తిరిగి 67 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగేయండి జత. రెండో బహుమతి.